తిరుపతి జిల్లా నాయుడుపేటలోని ట్రినిటీ హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ సందీప్ డాక్టర్ల దినోత్సవం సందర్భంగా నాయుడుపేట, సుల్లూరుపేటలోని సహా డాక్టర్లకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడారు. నాయుడుపేటలో మేము హాస్పిటల్ స్టార్ట్ చేసినప్పుడు వైద్యం కోసం నెల్లూరు, తిరుపతి ప్రాంతాలకు ఇక్కడ ప్రజలు వెళ్లేవారని, ఎన్నో వ్యయప్రయాసలు కోర్చి అంతంత దూరం వెళ్లి వైద్యం చేసుకోవడం కష్టంగా ఉండదని, మేము ఇక్కడ హాస్పిటల్ ప్రారంభించిన తర్వాత ఎన్నో హాస్పిటళ్లు సుల్లూరుపేట, నాయుడుపేట ప్రాంతాల్లో ప్రారంభం అయ్యాయని, అందుకు చాలా సంతోషంగా ఉందని, అలాగే ఇప్పటి పరిస్థితి దృష్ట్యా నాయుడుపేట, సుల్లూరుపేట చుట్టుపక్కల ప్రాంతాల్లో గుండె జబ్బుల హాస్పిటల్స్ ఏర్పడి త్వరితగతిన గుండె జబ్బులకు వైద్యం అందిస్తే ఎన్నో ప్రాణాలు కాపాడేందుకు వీలుంటుందని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారము. నేను doctor Sandeep Adavaram, chief orthopaedic surgeon, Trinity hospital, Naidupeta. ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా సూళ్లూరుపేట, నాయుడుపేట పట్టణాల్లో ఉన్నటువంటి నా తోటి డాక్టర్ మిత్రులకు, అదేవిధంగా సేవ చేయటువంటి గవర్నమెంట్ మరియు ప్రైవేట్ డాక్టర్లకు డాక్టర్స్ డే శుభాకాంక్షలు. డాక్టర్స్ డే సందర్భంగా ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నా. మరి నాయుడుపేట, సూళ్లూరుపేట పరిసరాలలో మేము ట్రినిటీ హాస్పిటల్ మొదలుపెట్టే టయానికి కేవలం అంటే ఎంబీబీఎస్ డాక్టర్స్ కూడా అందుబాటులో ఉండే పరిస్థితి లేదు. ప్రతి చిన్న విషయానికి కూడా పేషెంట్స్ అందరూ కూడా నెల్లూరుకు కానీ లేదా తిరుపతికి ఎంతో వ్యయ ప్రయాసాలు కూర్చి ప్రయాణాలు చేసి ట్రీట్మెంట్ కోసం వెళ్ళేవాళ్ళు. ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత కూడా, సర్జరీ తర్వాత కానీ తర్వాత ఇంకేదైనా ట్రీట్మెంట్ కోసం రివ్యూస్కి వెళ్ళేవాళ్ళు. దీనివల్ల వారికి సమయము, డబ్బు, శ్రమ మూడు వృధా అయ్యేటివి. మేము 10 సంవత్సరాల క్రితము ట్రినిటీ హాస్పిటల్ పెట్టి చిన్నపిల్లలకి అదేవిధంగా ఎముకలకు సంబంధించిన స్పెషాలిటీ హాస్పిటల్ స్టార్ట్ చేసినప్పుడు ఇప్పటికీ దాదాపుగా ఒక 8,000 నుంచి 10,000 మందికి సర్జరీస్ ద్వారా, అదేవిధంగా ఎంతోమంది చిన్నపిల్లలకి ఇన్ పేషెంట్ ద్వారా వైద్యం ఇవ్వడం జరిగింది. మమ్మల్ని చూసి ఉత్సాహంతో మాతో పాటుగా చాలామంది స్పెషలిస్టులు నాయుడుపేట, సూళ్లూరుపేటకి రావడం జరిగింది. ఇది చాలా సంతోషించాల్సిన విషయము. ఇదే క్రమంలో నేను నా తోటి డాక్టర్స్ని అదే కార్డియాలజీ, న్యూరాలజీ, న్యూరో సర్జరీ ఇలాంటి సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ కూడా మన సూళ్లూరుపేట, నాయుడుపేట కానీ రాగలిగితే ఆ గోల్డెన్ పీరియడ్లో మనం ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాము. హెమరేజ్ వచ్చినప్పుడు లేకపోతే స్ట్రోక్ వచ్చినప్పుడు ఒక గంట లోపల ఆపరేషన్ చేయగలిగితే పేషెంట్ బతికే అవకాశాలు దాదాపు 90 నుంచి 100% ఉంటాయి. మనం ఇక్కడ నుంచి నెల్లూరుకు, తిరుపతికి పంపించే లోపల అక్కడికి వెళ్ళి స్కానింగ్లు చేసుకొని డాక్టర్లు చూసి చేసేసరికి ఆ గోల్డెన్ పీరియడ్ పోయి 4 గంటల లోపల పేషెంట్ చనిపోతూ ఉన్నారు, లేదా పర్మనెంట్గా డిసబిలిటీకి వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఈ ప్రజల్ని ఒక తోడ్పాటుతో ఇక్కడ అందించేటువంటి ప్రజలు అందించేటువంటి సహకారంతో మేము ఇన్స్పైర్ అయినట్టుగా మమ్మల్ని చూసి ఇంకా చాలామంది ఇన్స్పైర్ అయ్యి యంగ్ జనరేషన్ పెరిఫరీలో సెటిల్ అవ్వాలని, పెరిఫరీలో వాళ్ళ సర్వీసెస్ ఇవ్వాలని ఈ డాక్టర్స్ డే సందర్భంగా నేను కోరుకుంటున్నాను.